కార్తీక మాస పౌర్ణమి పర్వదినాన కొంకుల వారి స్వగృహంలో తెలుగుదేశం పార్టీ బద్వేలు మున్సిపల్ మాజీ అధ్యక్షులు డాక్టర్ కొంకుల రాంబాబు వారి సతీమణి విజయ్ కుమారులు సత్యనారాయణ వ్రత పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలకు నిండు ముత్తైదువులను దంపతులను ఆకు ఒక్క తాంబూలాలు ఇచ్చి ఆహ్వానించారు. పురోహితులు మంత్రోచ్చరణతో సత్యనారాయణ వ్రత పూజలు నిర్వహించి పాల్గొన్న వారికి స్వామివారి ప్రసాదాలను పంచిపెట్టారు. కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Hariprasad, D C C bank chairman Manchuru Suryanarayana Reddy మరియు ప్రముఖులు పాల్గొని రాంబాబు దంపతులను ఆశీర్వదించారు. అనంతరం అందరూ సహపంక్తి భోజనం చేసి ఆ దంపతులకు అభినందనలు తెలిపారు.
వ్రత పూజనేన భగవాన్ సర్వాత్మకః సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం క్షమస్వ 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 సత్యదేవాయ నమో నమః. ఓం రాజాదిరాజాయ ప్రదహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే తమేకామాంగామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజా విష్ణవే చరణర్భవతి యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాంతత ప్రతిష్టతే శ్రోత్రజుహోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయ స్వాయ తన్నో విష్ణు ప్రచోదయాత్. యో వేదాదౌ స్వరం ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరస్య మహేశ్వరః. శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష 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 సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. చెప్పండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష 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 శ్రీ రమా సహిత సత్యదేవాయ నమో నమః. స్వామి, ఈ రోజున భక్తి శ్రద్ధలతో మీరు మాకు ఇచ్చినటువంటి శక్తి మేర మా గృహములో మీ వ్రత పూజా కార్యక్రమాన్ని ఆచరించి ఉన్నాను. ఈ యొక్క పూజా సమయంలో తెలిసి తెలియక ఏదైనా తప్పు ఒప్పులు చేసి ఉంటే మమ్మలందరినీ మీ బిడ్డలుగా భావించి రక్షించి దీవించి కాపాడవయా. శ్రీమద్ రమారమణ గోవింద, సత్యనారాయణ స్వామి వరద గోవింద. నమస్కారం చేసుకోండి.
వన్ అవర్ అయింది వచ్చి.
ఇప్పుడు తీయ ఫోన్ తీసినాడన్న. తీసినావు కదా ఫోన్ పెట్టినా.